వివాహ వార్షికోత్సవం సందర్భంలో అందమైన సేవా కార్యక్రమం. ఈ రోజు గుంటూరు వాస్తవ్యులు శ్రీ పాలకాయల వీరాంజనేయులు గారు, శ్రీమతి సత్యవతి గారు తమ వివాహ వార్షికోత్సవాన్ని వినూత్నంగా, మానవతా దృక్పథంతో జరుపుకున్నారు. ఆ దంపతులు తమ కుటుంబ సభ్యులతో కలిసి నలుగురు నిరుపేదలకు మంచి భోజనం అందించాలన్న శుభ సంకల్పాన్ని చేసుకున్నారు. ఈ మంచి దిశలో హోప్స్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో భోజన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈ కార్యక్రమం ప్రత్యేకత ఏమిటంటే, ఇది హోప్స్ ఫౌండేషన్ మరియు divyang rakshak foundation సంయుక్త ఆధ్వర్యంలో పొదిలి పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్న నిరుపేదులు, యాచకులు మరియు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి నిర్వహిస్తున్న వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్నదానంగా జరిగిందని గుర్తించాలి. సేవకు మార్గదర్శకులైన పాలకాయల కుటుంబ సభ్యులు నిజంగా సమాజానికి ఆదర్శంగా నిలిచారు. ఒక వ్యక్తిగత వేడుకను సమాజహిత కార్యక్రమంగా మార్చుకోవడం వారి మానవతా మనస్తత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ కార్యక్రమం ద్వారా సామాజిక బాధ్యతకు ప్రతి ఒక్కరూ ఉదాహరణగా నిలవొచ్చునన్న సందేశం స్పష్టంగా తెలియజేయబడింది. ఈ పుణ్య కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన హోప్స్ ఫౌండేషన్, divyang rakshak foundation సభ్యులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము.